Uncle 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 అరే మాట్లాడండి అంకుల్.
అరే చంపేస్తా నిన్ను. ఏమన్నా
అంకుల్ అంకుల్ ఏమైంది అంకుల్?
రే పిల్లని తీసుకొని బయట పోతావరా? పార్క్ పరువు అవసరం లేదా నీకు?
అరే పరువు ఏముంది అంటే మీరు గుర్తుపడతారంట కదా.
ఆంటీకి తెలుసా?
గుర్తుపడతాం కానీ వీడియోస్ తీసి పెడతారని తెలియదు కదా.
మళ్ళీ ఇప్పుడు పరువు ఏముంటుంది? పరువు ఏముంటుంది? మీ ఆంటీ
అయితే
వీడియోస్ ఎందుకు తీసినావు?
గుర్తుపడుతుందంట కదా.
వీడియో ఎందుకు పెట్టినావు?
గుర్తుపడితే పోయి వీడియోలు పెట్టమని చెప్పిందా?
ఎందుకు పోస్ట్ చేసిర్రు?
గుర్తు
చెప్పండి, తీసేస్తాం నేను.
డాడీ నేను అప్పుడే చెప్పిన డాడీ వీళ్ళకి వీడియోలు తీయొద్దు అది ఇది అని
ఎవరు తీసిండు
ఎవరు?
చెప్తే వీళ్ళే వాళ్ళకి
అంకుల్ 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 ఏంది అంకుల్?
వీడియోలు తీసి అప్లోడ్ చేస్తారా?
అంకుల్ ఏంది అంకుల్? ఫ్రెండ్స్ కదా అంకుల్.
తీసి పెడతారని తెలియదు.
అరే నువ్వు నాకు ఇప్పుడు నీ దోస్తున్నారని అనుకుంటున్నావు కదా, బయట కనబడి కొడుక చంపి బొద్ద పెడతా నిన్ను. రే నువ్వు కూడా వీడియోలు తీసి అప్లోడ్ చేస్తున్నావు, చంపేస్తా ఒక్కొక్కరిని.
అంకుల్ అంకుల్
ఏమనుకుంటారో మీరు? ఇవాళ మీ ఇంట్లో మీ చెల్లెను అక్కనే ఉంటే Anil
అంకుల్ చెడు ఎందుకు అనుకుంటారు uncle? Uncle uncle too much చేస్తారు ఏంది అంకుల్?
ఈయనతోటి ఒక వీడియో పెట్టి ఈయనతో ఆ వీడియో నీకు వచ్చి నీకు ఒక 100 మంది ఫోన్ చేసి అరే మీ చెల్లెకి ఇట్లా తిరుగుతుందిరా పార్క్లో అని చెప్పి నువ్వేం చేస్తావు?
సరే నాకు సరే మీరు చెప్పారు, సరే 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 అంకుల్ ఒక మాట చెప్తా.
నా స్థానంలో ఉండి నువ్వేం చేస్తావు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
సరే రైట్,
కోపం వస్తుంది తమ్ముడు, నీ తమ్ముని మీరు చేసేసిన అని, కానీ నాకు చుట్టాలు ఫోన్ చేసి చెప్తే నాకెంత కోపం రావాలా? సావాలన్నా బతకాల మరి? ఇప్పుడు
మీకు తెలుసు మళ్ళీ ఉన్నది చెప్పేయాలా?
మా డాడీ వాళ్ళకి తెలియదు అన్న ఇంట్లో.
ఇగో ఇగో ఫ్రెండ్షిప్.
మా ఇంట్లో స్ట్రిక్ట్ అన్న, మా అన్న మా డాడీ చాలా స్ట్రిక్ట్ అన్న.
అరే స్ట్రిక్ట్ ఇప్పుడు, అరే అంటే స్ట్రిక్ట్ అంటే మీరు తెలియకుండా అంకుల్ అంకుల్ అంకుల్
స్ట్రిక్ట్ అని చెప్పి అమ్మ చంపుతా, స్ట్రిక్ట్ అని చెప్పి ఏడిపోతున్నాను ఏడిపోయినావు.
సో గాయస్ ఈరోజు ఏమైంది అంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది మనకి. అది చిన్నది కాదు పెద్దదే. అది ఏమైందంటే నిన్న అనిల్ది వీడియో పెట్టినాం కదా, మనం అనుకోలేదు ఇట్లా అవుతుందని. సో అది వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫ్యామిలీ పెద్ద ఇష్యూ చేసేస్తుంది.
నేను చెప్తానే ఉన్నా అప్పటికే మీకు.
వాళ్ళు వస్తా అన్నారు, అన్న వాళ్ళ ఇంటికి పోతా అంటే నేనే వద్దని చెప్పిన, అన్న ఆడికి వద్దు ఈడికే రమ్మని చెప్పిన, వాళ్ళకి కూడా ఈడికే రమ్మని చెప్పిన.
వాళ్ళు కంప్లైంట్ ఇస్తా అంటారు అంట.
వాళ్ళు కంప్లైంట్ అన్నా మళ్ళీ వాళ్ళు వచ్చి మనల్ని ప్రూఫ్ మనకు కూడా కొంచెం ఉండాలి కదా అన్న.
రే నువ్వు అట్లా తీస్తే దొరికిపోతాం రా, కింద పెట్టు. అవువా నేను అప్పుడే అన్నా వద్దువా అని చెప్పినా నేను వీళ్ళకి.
అన్న అది నార్మల్ చేసినామన్నా మనకి అందరికి.
వద్దు, ఎవరికైనా కోపాలు వస్తాయవా?
అన్న మనం అనుకోలే అన్న ఇట్లా అవుతుంది అని అనుకోలే కదా అన్న.
వాళ్ళు కంప్లైంట్ ఇస్తా అంటారు అన్న.
అంటే వస్తురా అన్న, వాళ్ళు ఆంధ్రవేలోనే ఉన్నారు
ఏడున్నారు రమ్మను. మీరు మొత్తం మీకు బ్లర్ చేసి పెట్టురు అంటే వద్దు, కనిపించినట్టు ఏరి కనిపించినట్టు ఏరి
అన్న. అయినా మనం అది ఫ్రెండ్ లాగానే చూపించినాం కదా అన్న మనం.
అది ఒకటి పోయి ఒకటి అవుతుంది. ఇప్పుడు ఏమంటుర్రు?
కంప్లైంట్ ఎందుకు ఇస్తారు? కంప్లైంట్ ఏమి ఇయ్యర్లే.
వాళ్ళు ఆడికి వస్తా అంటారు, ఆడికి వస్తా అంటే నేను
కంప్లైంట్ ఇస్తా అంటారు అన్న,
ఏడికి ఎందుకు వస్తారు?
ఏమన్నా ఇంటికాడికి వస్తా అంటే ఈడికి రమ్మని చెప్పినా అన్న నేను.
అలా దగ్గర ఏంది ఇంటి దగ్గరికి ఎందుకు వస్తారు?
అందుకనే ఈడికి
ఏమంటారా?
కంప్లైంట్ ఇస్తా అంటారు అన్న. ఇప్పుడు భయపడి మా మమ్మీ కూడా చిన్న చిన్న పడుతుంది అన్న చాలా.
అవురా నువ్వు తిరుగుడు ఎందుకు మళ్ళీ అది చేసుడు ఎందుకు?
అన్న నేను అప్పటికి చెప్తానే ఉన్నా కదా ఇలా ఈ వీడియో పెట్టకుండా నేను ఎందుకు పెట్టినా మరి ఇప్పుడు?
ఏంది అట్లనే పెట్టినామన్న. అన్న ఈడ కూడా ఇష్యూ అవుతుందేమో కదా అన్న.
అరే నువ్వు చిన్న అది పెట్టి తీరా బాబు, నాకే కనిపిస్తుంది వాళ్ళకి కనిపించదా?
Few minutes later.
అన్న మీకు ఇంటలేదా అన్న? మీరు వద్దంటే
వచ్చి రాలేనా కారు గుర్తుపట్టరా రాలేనా?
రాలే అన్న.
నువ్వే ఏదో ఒకటి మాట్లాడన్నా, నువ్వే ఏదో ఒకటి మాట్లాడన్నా.
Uncle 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 అరే అంకుల్ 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 ఆగండి అంకుల్.
ఏయ్,
ఏమైంది అంకుల్? ఏమైంది అంకుల్?
ఎడికి తీసుకుపోయినారా పిల్లలు?
ఏమైంది అంకుల్, ఎందుకు చేయలేపుతున్నారు? ఏమైంది?
ఏమైంది ఏమైంది అంకుల్?
అరే
ఎడికి తీసుకుపోయినారా పిల్లలు?
మాట్లాడండి అంకుల్.
నువ్వు ఎడికి తీసుకుపోయినా?
అంకుల్ ఇక్కడ మాట్లాడండి అంకుల్.
అరే చంపేస్తా నిన్ను. ఏమన్నా
మీరు కూడా అంకుల్ అంకుల్ ఏమైంది అంకుల్?
రే పిల్లల్ని తీసుకొని బయట పోతావరా?
ఒక నిమిషం మాట్లాడు. ఏమైంది ఏమైంది
ఏడికి తీసుకుపోయినావు అయ్యా?
పిల్లల్ని ఎడికి తీసుకుపోయారు మీరు?
ఏడికి తీసుకుపోయినావు? వీడియోలు ఏం తీసినావు?
పిల్లల్ని ఎడికి తీసుకుపోయారు మీరు?
ఇంటికి వస్తుందని వీడియోలు తీస్తారా?
అంకుల్ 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 అంకుల్
చెప్పురా బాడక,
చేతులు ఎత్తున్నారు అంకుల్, ఏమైంది?
ఎందుకు లేపుతున్నావు?
చేతులు ఎత్తున్నారు మీరు.
వీడియో ఎవరు పోస్ట్ చేసిండు?
వీడియో నేనే చేసిన, నేనే చేసిన, నేనే చేసిన.
వీడియో ఎందుకు చేసినావు?
ఏమైంది?
నీ ఇంట్లో ఆడపిల్లని అయితే అట్లా చేస్తావా?
అరే ఏమైంది అంకుల్? వాళ్ళ ఫ్రెండ్స్ అంట కదా, తప్పు ఏముంది?
ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ అయితే నువ్వు వీడియో పోస్ట్ చేసేస్తావా?
ఫ్రెండ్స్ అంట కదా, ఏమైంది? వాళ్ళ ఫ్రెండ్స్ అంట కదా,
ఏమైందా? 100 మంది ఫోన్ చేసి అడుగుతున్నారు బిడ్డను పెంచడానికి చేత కాకపోతే చావురా అని.
ఎందుకు అంకుల్? అరే అంకుల్ వాళ్ళు ఏం తప్పు చేస్తలే, ఫ్రెండ్స్ అంటేనే పెట్టినాం, లేకపోతే పెట్టకపోతుండే, మాకు అవసరం లేదు.
ఫ్రెండ్స్ అయితే పెట్టేస్తావు నువ్వు, అంటే తల్లిదండ్రుల పరువు అవసరం లేదా నీకు?
మేము అరే పరువు ఏముంది అంటే మీరు గుర్తుపడతారంట కదా.
ఆంటీకి తెలుసా?
గుర్తుపడతాం కానీ వీడియోస్ తీసి పెడతారని తెలియదు కదా.
మళ్ళీ ఇప్పుడు పరువు ఏముంటుంది? పరువు ఏముంటుంది? మీ అంటే
అయితే
వీడియోస్ ఏం తీసినావు?
గుర్తుపడతారంట కదా.
వీడియో ఎందుకు పెట్టినావు?
గుర్తుపడితే పోయి వీడియోలు పెట్టమని చెప్పిందా?
ఎందుకు పోస్ట్ చేసిర్రు?
గుర్తు
అంటే నేను ఒక మాట చెప్తా, ఇప్పుడు తప్పు ఏముంది? ఏం చేసి ఫ్రెండ్సే కదా.
తప్పేముందా?
వీడియో అందరు చూసిండ్రు.
సరే అంటే ఇంకో ఒకసారి మీ అంకుల్ అంకుల్ అంకుల్
తప్పేముందా? తప్పేముందా?
అరే అంకుల్,
అంకుల్
తప్పేముందా?
అరే చేయలేపకండి అంకుల్ ఫస్ట్ మీరు
అరే
చేయలే పక్క.
మెల్ల మాట్లాడండి కదా.
నీకు మీ అన్నకు చెప్తున్నా, మీ ఇంట్లో మీకు తెలుస్తుంది. అప్పుడు 100 ఫోన్లు వస్తే సమాధానం చెప్పి ఏం
ఇట్లనే
అరే అంకుల్ అది
చెప్తావు?
చేస్తారా ఇమ్రాన్?
తప్పే కాదంటలేను కానీ తప్పే
మీరైతే
అక్క
అది.
ఇట్లనే చేస్తారా?
నేను నా మాట ఏంటంటే అక్క, అరే
మరి నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తున్నావు?
సపోర్ట్ చేస్తారేమో అంకుల్, ఫ్రెండ్స్
మరి
అంకుల్ ఒకసారి, అరే అంకుల్ నేను ఏమంటున్నా, వీడియో తీసేయాలా చెప్పండి, తీసేస్తాం
అని చెప్పారు కాబట్టి అన్న వీడియో పెట్టింది కదా.
డాడీ నేను అప్పుడే చెప్పినా డాడీ వీళ్ళకి వీడియోలు తీయొద్దు అది ఇది అని
నేను.
ఎవరు తీసిండు?
ఎవరు?
చెప్తే వీళ్ళే వాళ్ళకి.
అంకుల్ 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 ఏంది అంకుల్ అంకుల్ ఏంది అంకుల్?
వీడియోలు తీసి అప్లోడ్ చేస్తారా నువ్వు?
నా తప్పు నేను చేసిన, ఇప్పుడు ఏంది నాకు కొట్టుర్రు, ఎందుకు అంకుల్ ఇట్లా చేస్తుర్రు అంటే ఏందంటే చెప్పండి, మీరు గుర్తుపడతారు.
ఏ కొట్టుడు పెద్ద ముచ్చట కాదు. అరే మండుతుంది భయ్, నువ్వు అంత కోపానికి వస్తున్నావు,
అరే అంకుల్
అరే అంకుల్ కోపానికి అన్నారు తప్పే, మేము చేసింది కూడా తప్పే, అది కరెక్టే.
మండదా నీకు? మరి
కానీ ఫ్రెండ్స్ అంటేనే మనం చేసినాం, లేకపోతే చేయకపోతుండే.
అరే మళ్ళీ అదే మాట్లాడతావు. ఫ్రెండ్స్ అంటే నువ్వు ఎట్లా పెడతావు భయ్?
అరే
అంటే ఫ్రెండ్స్ అంటే మీకు తెలుసు కదా, తప్పు ఏముంది అంటే మీరు ఒక సరే మళ్ళా తప్పు ఏముంది అంటే ఆ మాట చెప్పినందుకే మేము
ఫ్రెండ్సే కాదంటలేం, ఇంటికి వస్తారు పోతారు కాదంటలేను. కానీ మీరు ఇట్లా వీడియోలు తీసి పెట్టడం,
ఇంటికి వస్తారా? ఇంటికి వస్తారా?
బర్త్డేకి రాలే
ఇంటికి వస్తారు వెళ్తారు, ఇంటికి వస్తారు వెళ్తారు.
ఇంటికి వస్తారా?
వీళ్ళు
అంకుల్. మీరు ఇక్కడ రోడ్ మీద ఏం చేస్తారు అంకుల్?
ఇంటికి
ఫ్రెండ్స్ లాగా వస్తారు, ఫ్రెండ్స్
ఇటువంటి కొడుకులు ఉన్నారే.
అరే అంకుల్ ఫ్రెండ్స్ వచ్చిర్రు అంకుల్, ఫ్రెండ్స్ కదా అంకుల్.
లాగా వస్తారు కానీ వీడియోస్ తీసి పెడతారని తెలియదు.
అరే నువ్వు ఇప్పుడు నీ దోస్తున్నారని అనుకుంటున్నావు కదా, బయట కనబడి కొడుక చంపి బొద్ద పెడతా నిన్ను. రే నువ్వు కూడా వీడియోలు తీసి అప్లోడ్ చేస్తున్నావు, చంపేస్తా ఒక్కొక్కరిని.
అంకుల్ అంకుల్
ఏమనుకుంటున్నావు మీరు?
తప్పు ఏముంది? ఆంటీ కూడా గుర్తుపడుతుంది, బర్త్డేకి వచ్చిందంట కదా, వాడు బర్త్డేకి కూడా పోయిందంట. ఆంటీకి తెలుసు మేమేం చెడ్డోళ్ళం కాదు. అంటే మా వీడియోలు చూడరా మీరు?
చూస్తాం కానీ మా పిల్లల వీడియోలు పెడతారని కాదు కదా.
అరే చూసే తగ్గట్టు ఉండాలి.
అరే అవు
నా బిడ్డను రోడ్లోకి ఇచ్చి నువ్వు చూడవని
మా పిల్ల వీడియో ఎందుకు
అంకుల్, దాంట్లో
మాట్లాడుతున్నావు.
పెట్టిర్రు?
తప్పు ఏముంది అంకుల్? కాలేజ్ ఫ్రెండ్స్ గా బయట పోతే ఏమైంది?
నీకు స్టార్టింగ్ వెళ్ళి తెలుసా నీకు?
ఫ్రెండ్స్ ఏనా? ఫ్రెండ్స్ కాదనట్లేదు, ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ లాగానే ఉండాలి.
కరాను కరా కరాను ఒక నిమిషం.
తెలుసు అంటున్నా అంకుల్.
ఎప్పటి నుంచి తెలుసా అది ఇంటికి వస్తారని సంగతి
ఫోన్ ఆయన గరం గరంలో ఉన్నానా?
అంకుల్ వినండి, నా మాట వినండి అంకుల్.
తెలుసా?
అంకుల్ అరే అంకుల్ మీరు అరే వాళ్ళు భయం పడతారు అంకుల్, ఎవరైనా పేరెంట్స్ చెప్పా నీకు?
అమ్మకి కూడా తెలుసా? కరాను కరా. నిన్న పిల్లని కొట్టేటప్పుడు చెప్పాలా కదా దోస్తులే ఇంటికి వస్తారని?
దోస్తులే అనుకున్నాం కానీ ఇట్లా చేస్తారని నాకు తెలియదు కదా.
నువ్వు
ఇట్లా వీడియోస్ వస్తాయని నాకు
అవు అంటే సరే నేను
ఏమన్నా చేయి బై, దోస్తులైనా పర్లేదు ఏదైనా పర్లేదు, ఈ రకంగా వీడియోలు పెడితే మాత్రం ఎవ్వరు ఇంటి యాక్సెప్ట్ చేయరు.
తెలియదు కదా. జస్ట్ వచ్చిర్రు పోతారు అంతే పిల్లలు.
ఎవరు ఇంట్లో అంకుల్, మేము ఏం
అంకుల్ వీడియోలో తప్పు లేదు, ఫ్రెండ్షిప్ అంటేనే
అరే
చెడ్డోళ్ళం కాదు అంకుల్.
పెట్టిరు
తప్పు లేదు, నేను కూడా చూసినా కానీ బయటికి వెళ్ళి వచ్చే ఫోన్లకేం
అంకుల్
అంకుల్.
అంకుల్ ఒక్కసారి తప్పు
సమాధానం చెప్పాలా?
అలా తప్పేముంది మీరే మాట్లాడితే అయిపోతారు కదా అంకుల్.
అయిపోయింది అంకుల్, వదిలేసాను.
అరే
పెద్దోళ్ళు అయ్యండి మీరు ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఇట్లా తప్పేముంది అక్కడ?
అరే ఇనేటోన్కి ఒక్కరికి చెప్పొచ్చు, ఇద్దరికి చెప్పొచ్చు. రోజుకు 100 ఫోన్లు వస్తే ఏం చెప్తావు చెప్పు?
తప్పు ఎందుకు ఉండదు మా వీడియోస్ పెడితే తప్పే ఉంటుంది, ఆడపిల్ల కదా.
మీకు కూడా చెప్పే వచ్చింది కదా అంటే ఒక మాట
ఏం చెప్పింది?
చెప్పొచ్చు కానీ వీడియోస్ తీస్తారని మాకు
చెప్పే తీసుకొని వచ్చింది కదా బయటికి, ఇటు
ఏం చెప్పింది మమ్మీ?
చెప్పలేదు, వీడియోస్ మాట చెప్పలేదు మాకు.
వెళ్తున్నామని చెప్పేసి వచ్చింది కదా మీకు ఆల్రెడీ.
ఏం చెప్పింది?
తీసి మీరు వీడియో పెట్టేదాకా మాకు తెలియదు. మాకు ఫోన్స్ వచ్చినాయి వీడియోస్ పెట్టినట్టు.
వీడియో అంటే వీడియోలు పెట్టడం అంటే అది బ్లర్ చేస్తే మనం పెట్టినాం ఫ్రెండ్సే కదా అని చెప్పేసి అది ఫన్నీ కదా
ఏం అరే నువ్వు
అది మనం అనుకుంటాం,
అయిపోతుంది అంతే
బ్లర్ చేసి పెట్టు, ఏం చేసి పెట్టబా?
వేరే వాళ్ళు అనుకోరు కదా.
నేను ఒక మాట చెప్తా, నీకు ఎట్లయితే తెలియదు మాకు కూడా అట్లనే తెలియదు.
అంతే.
మేము ఒకటేసారి పోయి చూస్తే వీళ్ళు పోతురు, పోతుంటే సరే అని చెప్పి వీడియో తీసినాం తప్ప. అంకుల్ ఇంకోటి చెప్తా, అయ్యే ఎన్నో
అప్పటికే చెప్పిన డాడీ మా అన్న ఇంకా వీళ్ళు చాలా సీరియస్ డాడీ, అన్న చాలా సీరియస్ అని చెప్పినా కానీ తీసినారు.
అరే నేను చెప్పినా, నేను ఏమంటున్నా వద్దు అని చెప్పిన వాళ్ళు
అప్పటికే నేను చెప్పినా కదా అన్న వాళ్ళకి
అరే
మద అంకుల్ పోరలు కలిసి చేసుకున్నానికి మనం ఏం చేస్తాం అంకుల్ చెప్పండి.
వద్దు అని.
నువ్వు ఒక పెద్ద మనిషివి, నువ్వు ఒక పెద్ద మనిషి.
వాళ్ళు అవు అంకుల్, నేనేం
ఒక మాట చెప్తా, నీ వీడియోలు మేము కూడా చూస్తాం ఇంట్లో, అట్లా కాదు. నా బిడ్డ దగ్గరికి వచ్చేసరికి నాకు చురుకు కాలుతుంది, 100 ఫోన్లకు ఏం సమాధానం చెప్పాలి?
వీడియో తీసేయమంటే తీసేస్తాం అంటే నేను ఒక మాట చెప్తా.
ఇక పరుగు పోయినాక తీసేస్తామంటే నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు?
సరే అంకుల్, పరువు ఏముంది అంకుల్ దీంట్లో? చెడు ఎందుకు అనుకుంటారు అంకుల్?
నీకు రావాలి ఒక ఫోన్.
చెడు ఎందుకు అనుకుంటారు
ఇవాళ మీ ఇంట్లో మీ చెల్లెను అక్కనే ఉంటే Anil
uncle? Uncle uncle too much
ఈయనతోటి ఒక వీడియో పెట్టి
అరే
చేస్తారు ఏంది అంకుల్?
ఈయనతో
చేయండి
రైట్,
అంకుల్ అట్లా అట్లా
చెప్తున్నారు
తప్పు లేదు,
ఏమనుకోరు అనుకో
అంకుల్, మీరు మాట్లాడనీకే వచ్చినారు, మాట్లాడండి కదా ఫస్ట్.
తప్పు లేదు, నేను తప్పు లేదు, నేను ఒప్పుకుంటా, తప్పు లేదు.
మా తప్పు లేనప్పుడు చేయండి చెప్తున్నారు అంకుల్ మీరు.
మీ ఇంట్లోనూ నేను చెప్తా, అప్పుడు నీకు ఏడగాలుతుంది, నువ్వు ఎంత కొడతావో తెలుస్తుంది. మీ ఇంట్లోనో పెట్టి వీనితో నెక్లెస్ రోడ్కి పంపించి ఒక వీడియో తీసి బ్లర్లో పెట్టి పెట్టు, నీకు ఎన్ని ఫోన్లు వస్తాయి, నీకు ఏడగాలుతుంది అప్పుడు తెలుస్తుంది.
అంకుల్ అంకుల్ అంకుల్
చంపుతానా కొడక నీ అబ్బా,
అరే అంకుల్
అంకుల్
తప్పు నాదంటే ఇప్పుడు ఏం చేయాలి మనం?
ఇప్పుడు ఏం చెప్పారు?
అంటే ఇప్పుడు నువ్వేమంటావు, నన్ను కూడా కొడతావు అన్నట్టు నువ్వు, అంతే కదా?
తీసేయమంటే తీసే ఏమన్నా? ఆహా నేను అంకుల్ నేనెందుకు కొడతా అంకుల్?
మరి నువ్వు అంతేనే కదా నువ్వు అనేది,
నాకేం అవసరం అంకుల్,
అంకుల్ పెద్దోళ్ళు
తప్పు నేను చేసినా నన్ను కొడతావు అన్నట్టు.
నాకేం అవసరం అంకుల్?
పెద్దోళ్ళు పెద్ద
అరే నువ్వు
నేను ఏమంటా
మనుషులు
నచ్చ చెప్పాలా, మీరు నచ్చ చెప్పాలా బా?
నచ్చ చెప్పినాం కాబట్టి ఫ్రెండ్స్ అన్నారు కాబట్టి ఇంకేం చెప్తాం అంకుల్?
ఏం చెప్తామాడా?
అరే మీకు చెప్పినా కదా మీకు.
తప్పు ఉంటే తప్పు, ఇది తప్పు అది తప్పు అని చెప్పి మనం చెప్పగలుగుతాం. ఫ్రెండ్స్ అంటే ఇంకేం చెప్పాం అంకుల్ మనం? ఇంకా అక్కడ ఏముందని చెప్పడానికి?
సరే నాకు అంకుల్ ఒక మాట, ఒక క్లారిటీ ఇచ్చేయండి. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయితే ఒక రీళ్ళు గీళ్ళు అట్లా కూడా చేయొద్దా?
అరే నేను ఏమంటున్నా భయ్, చేసుకోండి మీరు. కాలేజ్ క్యాంపస్లో చేస్తే అది ఒక వెయిట్, పార్క్లలో చేస్తే ఎట్లుంటుంది చెప్పు?
ఎందుకు పోయినవురా, నీకేం అవసరం రాడా?
పార్క్లలో పోయి చేస్తే ఎట్లుంటుంది చెప్పు నీకు?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నీకు నేను వాళ్ళ ఇంట్లో నీకు అంత అది చేస్తురు, అది చేసినప్పుడు నువ్వు ఎందుకు అదవుతున్నావు?
చెప్తా అట్లా ఉంటుంది ఏం అనేది
మాట్లాడండి, ఎందుకంత గట్టిగా మాట్లాడతారు? మెల్లగా మాట్లాడండి కదా.
నువ్వెవరమ్మా?
వేరే స్టోరీ చేసినాడు.
నువ్వెవరు బాబు?
ఏమైంది?
నువ్వెవరు?
వాళ్ళ
నేను వాళ్ళ అన్నని చెప్పండి.
ఏమవుతాడు నీకు? అలా అన్నావు.
ఏంది ఏం
ఇదే నేర్పించినావు మీ తమ్మునికి?
ఆహా అరే
నేర్పించిన?
దోస్తాన్లో తీసుకుపోయి పార్కులలో తిరుగు అది ఇదే అని ఇదే
శ్యామ్ ఆగును నేను.
అమ్మాయిని తీసుకొని తిరగమని నేర్పించినావా
నేర్పించినావు తమ్ముడు?
అరే అమ్మ అది కాదు, అరే ఆయనకు
తమ్ముడిని? మా పిల్లని
అయ్యో
తెలియదు అంటే,
తీసుకొని ఫోటోలు పెట్టిండు.
అరే నా ముంగడ కొడుతుంటే ఏమైందని అడిగిన.
అరే సరే అమ్మా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఓకే, నువ్వు మంచిగా వచ్చినావు, ఇక్కడ రా, కరెక్టే. నీ తమ్ముడు అని నేనేమన్నా తమ్ముడు ఇక్కడ ఇక్కడ ఏం పేరు నీది?
అరే ఆయనకు తెలియదు అంకుల్.
ఇక్కడ ఇక్కడ తమ్ముడు, నేనేమన్నా తమ్ముడు ఇక్కడ ఒకసారి నా బాధ చెప్పుకుంటే ఇక్కడ నువ్వు ఇక్కడ తమ్ముడు ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ ఒక నిమిషం.
అరే వాళ్ళ ఆ అమ్మాయి వీడియో పెట్టినాం కదా వాళ్ళ డాడీ.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నీ తమ్ముడు ఉన్నాడు, నీ తమ్ముని ప్లస్ మీ చెల్లి ఉంటే ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఏం చేస్తావు చెప్పు, నువ్వు చెప్పు
సిచ్యువేషన్ తగ్గట్టు రియాక్ట్ అవుతారు ఏదైనా.
కదా. ఆ వీడియో నీకు వచ్చి నీకు ఒక 100 మంది ఫోన్ చేసి అరే మీ చెల్లెకి ఇట్లా తిరుగుతుందిరా పార్క్లో అని చెప్పి నువ్వేం చేస్తావు?
సరే నాకు సరే మీరు చెప్పారు, సరే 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 అంకుల్ ఒక మాట చెప్తా.
నా స్థానంలో ఉండి నువ్వేం చేస్తావు చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు.
సరే రైట్,
కోపం వస్తుంది తమ్ముడు, నీ తమ్ముని మీద చేసేసిన అని. కానీ నాకు చుట్టాలు ఫోన్ చేసి చెప్తే నాకెంత కోపం రావాలా? సావాలన్నా బతకాల మరి? ఇప్పుడు చెడు లేదని నీకు తెలుసు, నాకు తెలుసు, చూసేటోళ్ళకి తెలుస్తుందా?
ఫ్రెండ్స్ అనే కదా మేము పెట్టినాం వీడియో. చూసేటోళ్ళకి మనం చెప్పుకుంటాం కదా ఏం జరిగిందో, ఏమైంది, ఎందుకు పెట్టారు అంటే.
ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఇప్పుడు నువ్వు క్లారిటీ ఇచ్చేంత వరకు అయితే వాడైతే డౌటే ఉంటాడు కదా.
సరే అంకుల్ నాకు ఒకటి చెప్పండి, ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి ఉంటే చెడువేనా?
ఈ లోకంలో అదే కనబడుతుంది కదా, చూస్తలేరా?
అయ్యే లోకం గురించి బతుకుతున్నావా అంకుల్?
పొద్దున్న లేచి వీడియోలు వస్తలేవా?
అంకుల్ లోకం గురించి బతుకుతున్నావా?
చూస్తలేరా? ఇవాళ రేపు లోకం కోసమే బతకాలి తమ్మి.
ఎందుకు అంకుల్ అట్లుంటే కష్టమే, ఇక అట్లుంటే ఏం చేయలేము. ఏ ఆడపిల్లకు అది ఉండదు, ఫ్రీడమ్ ఉండదు, ఏముండదు.
అదే
అరే చెప్పుకోండి, నా పిల్ల ఏందో నాకు తెలుసు అని చెప్పండి, ఆ పిల్లగాడు నాకు తెలుసు అని చెప్పండి.
అంటే నేను క్లారిటీ ఇచ్చుకోవాలి వాళ్ళందరికీ. మీరు చెప్పారు ఏమి, నేను క్లారిటీ ఇచ్చుకోవాలి.
మేము చెప్పేది మేము చెప్తాము, చెప్పాలి చెప్పండి, మేము చెప్తాము కదా.
అరే జరుగు జరుగు ఒకసారి జరుగు అయినా జరుగు.
మీకు ఏం కావాలో చెప్పండి, మేము చెప్తాము. మా తమ్ముని మీద మాకు నమ్మకం ఉంది, మా తమ్ముడు ఏందో నాకు తెలుసు.
ఏం చెప్తావు? నీ తమ్ముడు ఏందో తెలుసు, చెప్పుకోవాలి కదా, మరి ఎందుకు భయపడుతున్నాడు?
రాంగ్గా వీడియో చేయడు.
నేను ఒప్పుకుంటా, రైట్, మీరు దోస్తాన్లో పెట్టిరు వీడియోని ఒప్పుకుంటా. నేనే ఇట్లున్నా అంటే వాళ్ళ అన్నగారు చాలా డేంజర్. ఆడి వీడియో చూసి నాకు ఫోన్ చేసి డాడీ నువ్వు ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడతావు?
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా చెప్తా అంకుల్. నేను ఒక మాట చెప్పండి.
వాడు వస్తాడు, రేపు వస్తాడు, రేపు వస్తాడు.
సరే సరే నేను ఒక మాట చెప్తా. సరే ఇప్పుడు అదే అదే వీళ్ళు ఇప్పుడు ఇంట్లో వీడియో బర్త్డేకి వచ్చిందంట కదా, అంటే వచ్చిందంట కదా బర్త్డేకి, మళ్ళీ అదే వీడియోలో చూసినప్పుడు బాధ
వచ్చిండు.
ఆడికొచ్చినావు బర్త్డే దావత్ ఇంట్లో వస్తే దోస్తాని అనుకుంటారు, పార్క్లో పోయి తిరిగితే ఏమనుకుంటారు?
అనిపించలేదా? అరే పార్క్ ఎందుకు అనుకుంటారు అంకుల్, చెడు ఎందుకు అనుకుంటారు అంటున్నా.
నువ్వు అది అర్థమైతే లేదు. నేను అనుకుంటా లేను తమ్ముడు, మీరు ఇంతమంది సమాధానం చెప్తున్నారు, ఈయన చెప్తుండు, ఆయన చెప్తుండు, అలానే చెప్తుండు, నువ్వు చెప్తున్నావు.
ఎందుకు అనుకోరు, అనుకుంటారు. ఇప్పుడు అనుకోబట్టే ఫోన్లు చేస్తారు కదా.
నేను అనుకుంటలేను. చూసేటోడు నా కొడుకు కూడా చూసిండు, రేపు వాడు వస్తాడు, మీరు ఏం మాట్లాడుతారో మాట్లాడు,
ఏం మాట్లాడు చెప్పండి అంకుల్, మీరే చెప్పండి.
మాట్లాడు. నేనేం ఇప్పుడు నాకు ఇంతమంది సమాధానం చెప్తారు కదా, రక్తం చచ్చినా నాకే ఉడుకుతుంది,
ఇప్పుడు మరి ఎట్లా చెప్తారు? ఏం చెప్తుంటారు?
ఆల్రెడీ మీరు వచ్చారు, మీకు చెప్పినాం, మా అంటే వచ్చారు చెప్పినాం, మీకు అందరికి ఎప్పుడు పోవాలంటే ఎట్లా అంకుల్ చెప్పండి మరి మీరు.
రేపు వాడు వస్తాడు మాట్లాడు. చెప్పుకోవాలా చెప్పుకోవాలా?
సరే సరే నేను ఇక
మరి ఫ్రెండ్ అన్నారు కాబట్టి మనం మాట్లాడినాం, ఫ్రెండ్ అన్నారు కాబట్టి మనం మాట్లాడినాం కదా అంకుల్.
ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా, నాకు ఈ విషయం మీద నాకు 100 మంది ఫోన్లు చేసారు, నేనేం క్లారిటీ ఇచ్చుకున్నా నాకు తెలుసు, ఆ క్లారిటీ నేనేమి
అంకుల్ ఇక్కడ మాది తప్పు అయింది, వీడియో పెట్టడం ఒకటే తప్పు,
అంకుల్
ఇచ్చుకున్నా నాకు తెలుసు.
ఇక్కడ వీడియో పెట్టడం ఒకటే తప్పు, మీరు అనుకున్నది మీరు అన్నది కరెక్టే.
తప్పైందా అంకుల్? ఇగో నేను ఏమంటా అంటే నాకు ఒక్కటి చెప్పండి, అంటే మేము చెడ్డోళ్ళమా మంచోళ్ళమా? నాకు ఒకటి చెప్పండి. నాకు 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 మళ్ళీ ఏంటంటే మేము అంతా అరే వాళ్ళ ఫ్రెండ్స్గా అంటే మనకు తెలియదు కదా, మాకు తెలియదు కదా.
మీరు మంచోలే అని చెప్తున్నా, కాదంటలేను, కానీ తీసుకుపోయి చేయడం అయితే తప్పు కదా. అది ఫ్రెండ్స్ అని మనం వేరే వాళ్ళు అనుకోరు, పార్కులలో తీసుకొస్తే ఎవరైనా అనుకుంటారు.
నువ్వు కాదు, నీ వర్షన్ ఒక్కటే నడుస్తుంది తమ్ముడు.
చెప్దాం దీని గురించి చెప్దాం.
నేను ఏమంటున్నా, ఫ్రెండ్సే, నేను తప్పు పడతలేను, ఫ్రెండ్సే. చూసేటోడు 100 మంది ఫోన్ చేస్తే ఎంతమందికి సమాధానం చెప్పాలని నేను చెప్పను ఒక మాట.
నేను ఒక వీడియోలో చెప్తా వాళ్ళు ఫ్రెండ్స్ అని, దాంట్లో ఫ్రెండ్ అనే చెప్పినాం అంకుల్, తప్పు ఏముంది?
నువ్వు ఫ్రెండ్ అనే కదా తీసుకుపోయినావు, మరి ఎందుకు వీడియోలు తీసి పెట్టినావు చెప్పు, అది చెప్పు.
నువ్వు మళ్ళా అదే మాట్లాడతావు తమ్ముడు, నాకు అర్థం కాదు.
వీడియోస్ తీయాల్సిన అవసరం ఏముంది?
తిరగాల్సిందిరా భయ్ దోస్తాన్లా నేను.
అగో వీళ్ళు చేసి
ఇప్పుడు ఆంటీ నమ్మింది కదా,
వీడియోస్ ఎందుకు తీసినావు?
ఒకటి పోయి ఒకటి నేను చెప్తున్నా, నేను వాళ్ళ ఇంట్లో అడిగి పెడితే అయిపోతుంది అంటే మీరు మీకు అది చేసి మేము చేసినాం కదా మా చేయరి అంటే ఇగో ఇట్లుంటుంది.
నేను అంత బతిమలాగిన అప్పటికి
ఇప్పుడు మీరు పార్కులలో దిగినందుకు వేరేనే అనుకుంటారు, అన్న చెల్లెలు అనుకోరు, ఫ్రెండ్స్ అనుకోరు.
అంటే మా
సరే నువ్వు ఇప్పుడు ఒక మాట చెప్పినావు, మంచిగా ఉంది అది. రేపు నా కొడుకు కూడా వస్తాడు, ఆయన కూడా చెప్పు. నెక్స్ట్ వీడియోలో మీరు ఏం చెప్తారు ఏం చేస్తారు నాకు తెలియదు. మళ్ళీ రిపీట్ అయితే కొడక ఈయనే బొంద పెడతా మిమ్మల్ని ఇద్దరిని.
సరే అంకుల్, లేకపోతే ఒక పని చేస్తా, వీడియో తీసేస్తా, తీసేసి ఇంకో వీడియోలో చెప్పేస్తా, ఓకేనా?
ఇంకో వీడియోలో పెడతావా మళ్ళా?
చెప్తా ఈ వీడియోలో ఇగో ఇట్లుంది, ఇట్లా వాళ్ళ డాడీ వాళ్ళు రేజ్ అయ్యారు వచ్చి అడిగిరు అది ఇది అని చెప్తా.
ఏం చేస్తావో చేయి భయ్యా, ఒకటే ముచ్చట చెప్తున్నా. నెక్స్ట్ టైం మాత్రం
మరి మీకు అట్లా పెట్టినాక కూడా మీకు ఓకేనా? మళ్ళీ ఇంకా అప్పుడు వచ్చి ఇంకేదైనా చెప్తారా?
అరే ఇప్పుడు నేను నాకు ఓకే కాలే, ఇప్పుడు నేను వచ్చి నాకు మండి నేను చాలా తక్కువ చేసిన.
ఇప్పుడు మా దగ్గర
రేపు నా కొడుకు వస్తాడు, వానితో మాట్లాడుకోరు, వానితో మాట్లాడి మీరు వీడియో పెడతారా ఇంకో వీడియో చేస్తారా మీ ఇష్టం అది.
మేము వీడియో పెట్టినందుకు మీరు మాట్లాడిన మాటలన్నీ మేము వింటున్నాం.
సరే అంకుల్, నేను ఒక మాట చెప్తా.
నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏం చెప్తారో చెప్పండి.
సరే సరే నేను ఒక సరే సరే నేను ఏమంటున్నా ఒక మాట రిక్వెస్ట్.
అరే మీరు ఇంతమంది కలిసి
ఇప్పుడు మీరు ఇంతగానో మొర్రుతురు కరెక్టే, మీరు చెప్పింది, మీకు కోపం ఉంది అది సరే. ఇప్పుడు ఇట్లా చేసిర్రు, రేపటి రోజు మేము వచ్చి ఇట్లా వీడియో తీసినామంటే మీకు ఏం ఆబ్జెక్షన్ లేదా? మీకు అడిగి తీస్తే,
ఎట్లా తీస్తావు మళ్ళా? అరే నేనేమంటున్నా, అదొక మెసేజ్ లెక్క ఇవ్వండి బా.
మీకు అడిగి తీస్తే ఆబ్జెక్షన్ లేదుగా.
నేను ఏమంటలేదు, వాళ్ళు నేను చూసాను నా వీడియోలు ఉరుకుతున్నారు, వాళ్ళెనక మీరు ఉరుకుతున్నారు.
అవునా? అవో వీళ్ళు సతాయిస్తురు, వీళ్ళు చిన్న పోరోలు అంకుల్, వాళ్ళకి ఏం తెలుసు?
అది ఫ్రెండ్స్ అనే కదా సతాయించడం, అది
ఫ్రెండ్స్ అనుకుని వాళ్ళు అది
అరే
ఏమైనా తప్పు ఉంటుంది.
చేసిర్రు, వాళ్ళకి అంత తెలివేడుంది.
దోస్తులను సతాయించుడు కాదురా బాబు, నీ ఇంట్లో ఒక ఆడపిల్లకైతే తెలుస్తుంది.
అరే
రేపు నీకు ఫోన్ వస్తుంది ఏదన్నా, అప్పుడు చెప్పయ్యా, ఇప్పుడు కాదు. రేపు నా కొడుకు వస్తాడు, ఆయనతో మాట్లాడుకోరు భయ్.
ఇప్పుడు మా దగ్గర వీడియో ఉంది, అవన్నీ పెట్టినాం కాబట్టి మీరు అన్న మాటలన్నీ ఇన్ని వింటున్నాం. లేకపోతే ఇన్ని మాటలు మేము ఎవరి విన్నాము, ఎవరి అంత మేము అది కాము. సరే ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, నెక్స్ట్ ఏం చేద్దాం అదన్నా చెప్పండి.
ఒక సొల్యూషన్ చెప్తే అయిపోతుంది కదా.
నేనే చెప్తున్నా, రేపు వాడు వస్తాడు.
నేనేమంటున్నా సరే అంకుల్, నేను ఏమంటలేను. నేను ఏమంటున్నా అంటే మీరు ఇంత కోపం అవుతారు, దీంట్లో ఏం తప్పు లేదు అని కదా ఇంతగానం కోపం అవుతారు, వాళ్ళది ఇద్దరిది ఏం తప్పు లేదు అని కదా వీడియో పెట్టిరానే.
నేను దోస్తాన్ల నేను తమ్ముడు నా మాట కూడా విను.
ఇప్పుడు ఒక ఇది క్లారిటీ అయిపోతుంది. సేమ్ ఇట్లనే ఒక వీడియో తీసి పెట్టేద్దాం, ఇట్లనే ఒక వీడియో తీసి పెట్టేద్దాం
దోస్తాన్లో చేసిర్రు, నేను తప్పు చేసిండ్రని నేను అంటలేను.
అంటే మీకు తెలుసుగా.
కానీ ఒక ఇంటికి ఫోన్లు వస్తే మీరు ఎప్పుడు సమాధానం ఏం చెప్పాలి
అవు అంకుల్ కోపం వచ్చింది ఇగో
ఆ ఒక్కటే మాట మీద మీరు మాట్లాడుతారు కాబట్టి మేము వింటున్నాం. ఇంకోటి ఏంటంటే మీ అబ్బాయి వస్తాడు, వాళ్ళు వస్తాడు, వీళ్ళు వస్తారు అంటే మీరు పెద్దలు కాబట్టి మీకు రెస్పెక్ట్ ఇచ్చి మేము మాట్లాడుతున్నాం. అప్పటి నుంచి అదే చెప్తాను, జనరల్గా చెప్తున్నా, మీరు పెద్దోళ్ళు,
అంటే వాడు వస్తే వాడిని కొడతారా మీరు?
అంకుల్ కొట్టుడే అంకుల్ మీరు
మీకు రెస్పెక్ట్ ఇచ్చి మేము మాట్లాడుతున్నాం.
నేను
ఆవు అంటే
మీరు అందరు వచ్చేసి మా ఇంట్లో ప్రతి ఒక్కరు వస్తారు, కొడుకు వస్తారు, చేయలేస్తాడు, వాళ్ళు వస్తారు, చేయలేస్తారు అంటే అందరు వచ్చేసి ఇక
అదే చెప్తున్నా తమ్ముడు. తమ్ముడు నేనా అరే ఒక ఆడపిల్ల, ఒక చెయ్యి
అరే మీకు అర్థమైందా విజయ్?
చేయలేస్తున్నా అంటే మళ్ళీ
ఎవ్వరు లేపు,
వాళ్ళు ఇగో నేను
వేరేలా అవుతుంది అంకుల్.
చెయ్యి ఎవరు లేపడు తమ్ముడు, వానికి ఏం చెప్పాలనో నేను చెప్తా.
ఒక మాట చెప్పాలి. నేను ఒక మాట చెప్తా.
ఇప్పుడు నువ్వు ఒక చిన్న ఎగ్జాంపుల్,
ఇగో ఇగో ఇగో
తప్పైతే తప్పే
నేను ఒక ఎగ్జాంపుల్
శ్యామ్
అంకుల్, తప్పే అయింది
నీకు
విజయ్ విజయ్ ఇగో తప్పు మనదే.
వీడియో పెట్టడం తప్పే అన్న. అవును
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్.
ఎందుకంటే మనం వీడియో పెట్టడం తప్పే.
వాడు వీడియో చూసిండు, వాడు వీడియో చూసి వాడు ఫోన్ చేసి నన్ను అంటే నాకు ఎట్లుంటుంది చెప్పు. నేను వాడిని చెప్పేది నేను చెప్తా,
సరే అంకుల్ తప్పు అయిపోయింది అంటున్నాం కదా.
అది తప్పే అంకుల్, కాదనట్లే. ఫ్రెండ్స్ అన్నారు కాబట్టే పెట్టాం, లేకపోతే అది కూడా పెట్టకపోతుండే మనం.
సరే ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే సాఫ్ట్ కార్నర్లో ఎట్లా చెప్తుంటాడో మీరు అట్లా చెప్పండి. దానికి సొల్యూషన్ నెక్స్ట్ వేరే ఇంకేం తీసుకుందాం స్టెప్ అదన్నా చెప్పండి.
నేను వానితో మాట్లాడి చెప్తా మీకు. మీ ఫోన్ నెంబర్ ఎవరిదన్నా ఇవ్వండి.
ఎందుకంటే ఇప్పుడు మీకు కూడా ఇప్పుడు ఇంతమంది ఫోన్లు చేసి మీతో ఇంతమంది మాట్లాడినందుకు సరే మా
అని ఫోన్ నెంబర్ ఉందా ఎవరిదన్నా? ఏంది కాదు,
నాకు ఒక్కసారి మీ ఇద్దరిది ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్ మీది?
ఇంటర్ నుంచి తెలుసు అన్న, 5 years.
Inter నుంచి మీకు తెలుసు. మళ్ళీ ఉన్నది చెప్పేయాలా?
మా డాడీ వాళ్ళకి తెలియదు అన్న ఇంట్లో.
ఇగో ఇగో ఫ్రెండ్షిప్.
మా ఇంట్లో స్ట్రిక్ట్ అన్న, మా అన్న మా డాడీ చాలా స్ట్రిక్ట్ అన్న.
అరే స్ట్రిక్ట్ ఇప్పుడు, అరే అంటే స్ట్రిక్ట్ అంటే మీరు తెలియకుండా అంకుల్ అంకుల్ అంకుల్
స్ట్రిక్ట్ అని చెప్పి అమ్మ చంపుతా, స్ట్రిక్ట్ అని చెప్పి ఏడిపోతున్నాను, ఏడిపోయినావు మళ్ళా నువ్వే నీ అసలు
ఉంటేనే కదా అంకుల్ వాళ్ళు మాట్లాడతారు, అట్లా చేస్తేనే కదా అంకుల్ తప్పు అడుగులు తీస్తారు.
ఇప్పుడు
నువ్వు కరెక్ట్ ఉంటే వాడు ఆడదాకా తీసుకపోండి. నేను మీరు దోస్తాన్లో తిరిగిందని మీకు తెలుసు, చూసేటానికి ఏం తెలుస్తుంది?
మీరు ఇంత గట్టిగా మాట్లాడుతారు కాబట్టి ఆ పిల్ల మీకు చెప్పడానికి భయపడ్డది కదా అంకుల్. మీరు ఇంత గట్టిగా మాట్లాడుతారు కాబట్టి ఆ పిల్ల మీకు చెప్పడానికి భయపడ్డది.
మరి తండ్రి గట్టిగానే ఉండాలి కదా బాబు.
అంటే సరే వీళ్ళేమన్నా తప్పు చేసిరా మీకు తెలుసుగా అని.
అమ్మాయి చెడు ఉద్దేశం అయితే అమ్మాయి మీద తిట్టండి, అమ్మాయికి చెడు ఉద్దేశం లేదు కదా.
తప్పేం చేయలే, ఫ్రెండ్స్ లెక్కనే ఉన్నారు. తప్పేం చేయలే, ఫ్రెండ్స్ లెక్కనే ఉన్నారు. మేము కూడా అందుకే రానిచ్చినా పోనిచ్చినా నాకు తెలిసి.
నేను వీళ్ళు తప్పు చేసిరని నేను స్టార్టింగ్ కూడా అనలే, ఇప్పుడు కూడా అంటలేను.
మరి ఎందుకు సీరియస్ అవుతారు?
నాకు నా ఫోన్ తమ్ముడు మళ్ళీ అదే మాట్లాడతావు. అరే ఒక ఫోన్ మీకు రాని, ఇప్పుడు ఒక ఫోన్,
వచ్చి పోతుంటే ఏం కాదు, ఒక అమ్మాయిని తీసుకోపోతే
మీ అమ్మాయి మీద మీకు ఇంత నమ్మకం ఉంది, నాకు మీరు చెప్తుంటే
అరే నా
కష్టమే కదా.
చాలా మంచిగా అనిపిస్తుంది.
నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది.
మీరు అంత క్లారిటీగా
నాకు కేవలం
సరే సరే
ఉన్నప్పుడు మీరు ఇంత అది కావాల్సిన అవసరం లేదు.
నా రిలేటివ్స్ నుంచి వచ్చే ఫోన్లకే నా ఇజ్జత్ పోయింది.
ఆ రోజు కూడా మీ అమ్మాయి మీ గురించి చాలా చెప్పింది, మంచిగానే మాట్లాడింది, మంచిగానే చెప్పింది, వద్దని చెప్పింది. కాకపోతే ఫ్రెండ్స్ కదా ఏమైందని ఒక చిన్న ఫన్నీ వేలో అది అయిపోయింది. పొరపాటున వీడియో పెట్టినా మేము అక్కడ, అది ఇంతవరకు ఇట్లా
పన్ని వేళ మీరు మీరు పెట్టుకోవాలి తమ్ముడు.
ఇగో నేను ఒకటి చెప్తామ్మా, నీకు కూడా ఏమైనా ఉంటే ఇంట్లో చెప్పాలి అంకుల్.
వస్తా అని చెప్పేసి మాకు తెలియదు అంకుల్.
మీరు అట్లా సీరియస్ అయితే ఏ
మా మమ్మీకి తెలుసు అన్న.
అరే
ఫాదర్కి ఏ ఆడపిల్ల ఏ ప్రాబ్లం చెప్పుకోదు. ఒక
ఇది
సీరియస్ కాదు,
ఫ్రెండ్ లెక్క ఆలోచించురు అంకుల్, ఒక
కరెక్ట్.
నా అంత ఫ్రెండ్లీ ఇంట్లో ఎవరు ఉండరు.
ఫ్రెండ్ లెక్క ఆమె ఏడా అంత గజ గజ వణుకుతుంది అంకుల్.
అడుగు తనని అడుగు, నా అంత ఫ్రెండ్లీగా ఎవరు ఉండరు ఇంట్లో.
అంకుల్ అయ్యో ఆమె కూడా నాకు చెల్లె లెక్కనే అవుతుంది. నేను అంటున్నా మీరేం, మీకు ఎంత కోపం వస్తుంది నాకు కూడా అంతే కోపం వస్తుంది. కానీ నేను ఏమంటున్నా, నేను అందుకే నేను అడుగుతా అంకుల్, నేను అడుగుతా అంకుల్.
ఇప్పుడు నువ్వే అన్నావు కదా, ఎందుకు పెట్టిరా వీడియో అని. ఇప్పుడు నువ్వే అన్నావు కదా, ఇప్పుడు అదే తమ్ముడు నువ్వే వాడిని అన్నావు కదా, ఎందుకురా వీడియో పెట్టిరా అడిగి
మీరు ఒక మెసేజ్ వేళ
అరే చెప్పినా అందుకే కదా కాముషిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా అంకుల్.
పెట్టాలని నువ్వే అన్నావు కదా. అరే దునియాల బతక నీకు ఎవడైనా కూడా పరువు కోసమే బతుకుతారు. ఆ పరువు అయినాక
బతుకుతారు అంకుల్,
మీరే ఒక మెసేజ్ టైప్లో వీడియో తీయమంటారు.
బతుకుడు ఎందుకు, పైసా ఎందుకు చెప్పు.
ఇదే ఒక మెసేజ్ టైప్లో. మరి మీ పాప మీకు ఇప్పుడు చెప్పుకునేటట్టు మీరు వేరే వాళ్ళకి అర్థమవుతుంది కదా మీరు చెప్పే వేళ.
నేను ఏమంటున్నా తమ్ముడు, నేను చెప్పడం కాదు మెసేజ్, మీరు అందరు క్లారిటీ ఇచ్చారు. వాడు కూడా ఇంటి దాకా వస్తాడని నా భార్య ఒప్పుకున్నది, దోస్తులనే ఒప్పుకున్నాం.
ఇప్పుడు
వీళ్ళు తప్పు చేసిండ్రా నేను ఇప్పటికి కూడా
మీ బాబు కూడా
నేను అదే అంటున్నా, నేను కూడా అదే అంటున్నా కదా అంకుల్.
అంటలేను, తప్పు చేసిండ్రా అని నేను అంటలేను. ఇద్దరు దోస్తులు కలిసి పార్కు పోతే తప్పైందని నేను కూడా అనుకోను.
మళ్ళా
చూసేటోడు నా రిలేటివ్స్ నాకు ఫోన్ చేయడం వల్ల నా పరువు ఏడబోయింది, అది ఒక్కటి ఆలోచన చేయి.
ఏదో మనం దొంగతనం చేసినాం, లంగతనం చేసినాం, బ్లర్ ఎందుకు పెట్టిరు మళ్ళీ? అప్పుడే మీరు మెసేజ్ చేయాల్సింది, ఏదో ఫన్ కోసం పెట్టినాము, మా దోస్తులు వీళ్ళిద్దరు కాలేజ్ ఫ్రెండ్స్ అని.
చెప్పినా అంకుల్ నేను దాంట్లో, చెప్పినా అంకుల్ నేను దాంట్లో, నేనే ఇంకా చెప్పి అది
నువ్వు ఇప్పుడు మనం చూస్తాం కదా, బ్లర్ పెడితే వీడియోలు మనం ఏమనుకుంటాం?
యాక్చువల్గా పెడదామని అనుకున్నాం అంకుల్, మొత్తం క్లారిటీగా పెడదాం అనుకున్నాం.
అయితే ఇక్కడ మేము కన్ఫ్యూజ్ అయింది ఏంటంటే మీకు తెలుసు మీ ఇంట్లో వాళ్ళకి అందరికి చెప్పొచ్చింది అనేసి అనుకున్నాము.
కాకపోతే మీ అమ్మాయి ఏమన్నది అంటే బ్లర్ పెట్టండి అని చెప్పేసి అప్పుడు మాట్లాడుకున్నాం మనం.
కాకపోతే ఇది మీకు తెలియదు, ఆంటీకి ఒక్కదానికే తెలుసు అని మాకు తర్వాత అర్థమైంది.
తర్వాత అది అర్థమైంది మనకు చెప్పలేదని చెప్పేసి.
ఆంటీకి కూడా ఒక్కదానికే తెలుసు అని చెప్తే ఏడి పోతున్నామని చెప్పి తీసుకుపోయిండు.
కాలేజ్
ఇప్పుడు అయింది, అయిన దానికి నెక్స్ట్ సొల్యూషన్ ఆలోచిద్దాం.
నేను ఏమంటున్నా, నేను అస్సలు అంటలేను, అదేదో క్లారిటీగా పెట్టినా ఒడిసిపోతుండే.
ఇది ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. ఇప్పుడు మీ బాబుతో మీరు ప్రాబ్లం ఫేస్ చేయాలంటారు, అది ఎట్లా నెక్స్ట్?
ఇంకోటి ఏమైందంటే మీ అమ్మాయికి ఆ రోజు హెల్త్ కూడా బాగాలేకుండే.
లే నేను నా కొడుకుని నేను సంలాయించుకుంటా, కానీ మీరు నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తారు నాకు మాత్రం మళ్ళీ మా రిలేటివ్స్ నుంచి ఫోన్ రాదు.
నేను అంకుల్ నేను సరే నేను ఓపెన్గా చెప్తున్నాను. నేను ఇప్పుడు ఈ టీషర్ట్ది కూడా వీడియో కార్లోంచి తీస్తున్నాను, కార్లో. ఎందుకంటే ఇప్పుడు మంచి చెడు ఏమైనా అయిపోతే మేము సోషల్ మీడియాలో ఉన్నాం అంకుల్, మా పరువు పోతుంది. ఏమైనా మంచి చెడు ఏమైనా అయిందనుకోండి, మా ఇప్పుడు మేము ఏం చేయకముందే మాకు కొట్టిరు అది అని చెప్పి కంప్లైంట్ ఇస్తారని ముందే వీడియో తీపించుకున్నాం. మీరు తప్పుగా అనుకోవద్దు, మీరు సీరియస్ కాకండి.
నేను కంప్లైంట్ ఇచ్చేది ఉందంటే నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది కనుక మిమ్మల్ని అడుగుదామని వచ్చిన, కోపం వచ్చి వాని ఒక దెబ్బేసిన, అర్థమైందా?
అదే నేను ఏమంటున్నా అది నేను ఇగో ఇదే
కంప్లైంట్ ఇచ్చేయంటే సీదా పిఎస్కి పిలిపిద్దాం మిమ్మల్ని.
మీ కోపం మాకు అర్థమైంది.
వీడియో సేమ్ ఉన్న వీడియోనే నేను డైరెక్ట్ ఇట్లానే పెట్టేసా. ఒకసారి కాల్లో చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు వీడియో కూడా ఎందుకు తీస్తున్నామంటే మేము
ఏమైనా మంచి చెడు అవుతుంది. మా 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 సేఫ్టీ గురించి మేము
మళ్ళీ వీడియో తీస్తున్నారు.
లే మీ సేఫ్టీ గురు.
అయినో మా సేఫ్టీ గురించి మేము ఎందుకు అంటే అంకుల్, మేము ఏం చేయకముందే మేము చేసినాం అది అంటే నేను వీళ్ళు చేసే లెక్కలకి నేను బదలామవుతా. అందుకే నా జాగ్రత్తగా
అరే బాబు, ఏదన్నా ఉంటే మీరు పోస్ట్ చేసే ముందు ఆయనకు చెప్పండి, ఇష్టం వచ్చినట్టు బ్లర్లో పెట్టి మంది ఇజ్జత్ తీయకరి.
ఆడపిల్లలు ఇజ్జత పోతుంది బాబు.
లేదు అంకుల్ ఏమంటున్నా, ఒక్కసారి ఆయన మీ కొడుకు కూడా ఫోన్ చేసి చెప్పండి.
ఏ ఇనడబ్బాడు,
ఎందుకంటే ఒక్కసారి చెప్పండి అంకుల్, వీళ్ళు ముందటికి పరిచయం అని చెప్పండి అయిపోతుంది.
ఏ వాడు
ఎందుకంటే ఈడ అబద్ధాలు చెప్పేది ఏం లేదు అంకుల్.
వాడు ఇనేటోడు అయితే నేను ఈడి దాకా ఎందుకు వస్తా?
ఒక్కసారి మాట
కాల్ చేసి అన్నతో మాట్లాడినాను ఒక మాట చెప్పండి అంకుల్.
కొట్టిరా అని చెప్పండి, నేను కొట్టిరా అని చెప్పండి, కొట్టినా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆల్రెడీ మాట్లాడారు కదా అన్నతో.
అరే యశ్వంత్, అరే చెల్లని అమ్మని తీసుకొని దగ్గరకు వచ్చి వాడిని వీడియో తీసినని పెట్టినని బాగా కొట్టినారా? ఇక వాళ్ళ అన్న వచ్చి మాట్లాడిండు, వాళ్ళు చేసింది తప్పే అంకుల్, దోస్తాన్లో ఏం తప్పు చేయలేదు. వాళ్ళ imran అంటే వాళ్ళ పెద్దన్న ఆయన కూడా మాట్లాడిండు. సరే వాళ్ళు మంచిగా మంచిగా చెప్పిర్రు, ఏం లేదు. కానీ ఇక సరే నువ్వేం రాకు, నేను మాట్లాడినలే.
అది దేశీ కూడా కరెక్టే అంటారు వాళ్ళకి.
అడిగినారా భయ్ మీ ఇంట్లో అయితే అట్లనే పెడతావా అని అడిగితే అంకుల్ మా తప్పు అయిపోయింది, ఇలా తప్పేం లేదు అంటారు. సరే వాళ్ళు తప్పు ఒప్పుకున్నారు, నువ్వేం రాకు, నేను మాట్లాడినలే.
నీకు శాత కాకపోతే నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను వచ్చినాక నేను చూసుకుంటా అంత మిగతా సంగతి.
అరే మళ్ళీ అదే మాట్లాడతావేమ్రా?
నేను వచ్చినాక
వద్దు అనే చెప్తున్నా కదా నేను. ఆయన కొట్టినారా? నువ్వు మళ్ళీ వచ్చి ఏం చేస్తావు ఇంకా?
అన్న మన ఇజ్జత్ పోతుంది డాడీ, మనది కుటుంబం ఇజ్జత్ పోతుంది మనది.
అరే కరెక్టే రా, అయ్యో అన్న వాళ్ళు కూడా ఉన్నారు, అల ముంగటనే మాట్లాడుతున్నా. నువ్వు పెద్ద సీరియస్ ఏం తీసుకోకు, నువ్వు రాకు, రేపు ఏం రాకు.
నేను వచ్చినాక నేను చూసుకుంటాను, నువ్వు అయితే ఇంటికి ఫస్ట్ అయితే నువ్వు ఇంటికి పోయి మాట్లాడి నేను చెప్తాను ఏందో. రేపు వచ్చినాక మాట్లాడి చెప్తాను నేను కూడా ఏందో. నా చెల్లెని తీసుకుపోయి వాడింటారు బాబా.
ఇక ఒకసారి అన్నకిస్తా మాట్లాడు.
హలో హలో బ్రో, కడేసి
అరే ఆడు మెంటల్గా అని చెప్పినా కదా తమ్మి, ఆడినాడు ఫాల్తు ఆడు.
చెప్పండి అంకుల్, ఫ్రెండ్స్ అని దీంట్లో తప్పు ఏముందని మీరు చెప్పండి.
అరే నేను ఒప్పుకుంటున్నా భయ్, వానికి అన్ని ఫోన్లు వచ్చినాయి, నాకు అన్ని ఫోన్లు వచ్చినాయి, నా బాధ నాకు తెలుసు. నువ్వు మళ్ళీ అదే మొదలుకొస్తావు.
అయితే ఏం లేదు, మీరు చూసిరు. నేను ఏమంటున్నా, ఈ వీడియో కూడా పెట్టేస్తాను నేను కావాల్సిన.
అరే
నేను ఏమంటున్నా, మీరు వీడియో తీసే మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం.
నేను ఏమంటున్నా బా, నన్ను సంలాంచుడు కాదు, నేను ఓకే కూలైనా మీరు చెప్పిన తప్పులేదు, నేను ఒప్పుకున్నా.
ఎందుకంటే దీంట్లో తప్పు ఉంది అంకుల్. ఇగో కొట్టిరని చెప్పేయండి మళ్ళీ ఒకసారి.
కానీ చెప్పినా కదా మళ్ళా అరే ఆడు విన్నాడా బా, అంత తలకాయ నొప్పి ఇదే అమ్మాడు ఏం మనిషి ఉన్నాడేమో.
మీరే సంజాయించారు అంకుల్, ఎందుకు మళ్ళీ పెద్ద చేసుకోవడం, ఎందుకు మళ్ళా?
లేపరా ఫోన్, లేపరా ఫోన్ లేపానికి.
మంచిగా అయిందా రా మీరు ఒక్కొక్కరు?
రేయ్ ఓ ఆ పిల్లగాడు తప్పైందని ఒప్పుకున్నాడు, గమని వదిలేసేగా, నువ్వు రాకు మళ్ళీగా.
తప్పు దిప్పని ఎట్లా ఒప్పుకుంటాడు నువ్వు వాడా?
అరే నేనెందుకు ఒప్పుకుంటారా?
నేను ఊరుకో, నేను ఆడా
అరే అయ్యో అన్న మాట్లాడతాడంటే ఒకసారి మాట్లాడు, వాళ్ళ అన్న మాట్లాడతాడంటే మాట్లాడు.
మాట్లాడు అన్నతో మాట్లాడాను, ఓవంతో మాట్లాడ చెయ్యాడా. వచ్చినాక రేపు వచ్చినాక మాట్లాడతా, దిగినాక దిగి మాట్లాడతా ఒక్కొక్క సంగతి.
ఏం చేస్తావురా వచ్చి, ఏం మాట్లాడతావు, ఏం చేస్తావు వచ్చేయాలని?
కొందాడా
అరే వాళ్ళు ఫ్రెండ్స్ బ్రో.
సరే పెట్టేరా, ఇగో మాట్లాడు, అన్నతో మాట్లాడు, నీకు కూడా క్లారిటీ వస్తుంది.
హలో హలో హలో, వాళ్ళు ఫ్రెండ్స్ అని ఒక ఎంటర్టైన్మెంట్ లెక్క పెట్టినాం తప్ప దాంట్లో ఏం లేదు బ్రో.
నేను మాట్లాడి వచ్చినాక మాట్లాడతా. అవన్నీ అన్నా ఓ నాకు అవన్నీ చెప్పద్దు బ్రో, నువ్వు రేపు వచ్చినాక నేను మాట్లాడతా, రేపు మాట్లాడినాక అప్పుడు చూసాం.
ఏం మాట్లాడతావు? మీ డాడీ వచ్చి మాట్లాడి కొట్టిండుగా, ఇంకేం చేస్తావు?
కొట్టుడు బిట్టుడు కాదు, మయ్యకి మనం లేదా మయ్యకి తెలియదు కానీ నేను వచ్చినాక మాట్లాడతా. రేపు వచ్చినాక రేపు వచ్చి నేను చూపిస్తా ఏందో.
ఏం మాట్లాడతావు చెప్పు?
కానీ
నువ్వు కూడా వచ్చి నాలుగు కొట్టి పోతావేమో అంతే కదా.
కొట్టుడు ఊపియా, అదే నీ చెల్లెనైతే ఊపుకుంటావా
అరే మా ఆడ తప్పేం లేదు బ్రో, అన్నీ ఒకరు ఉంటాయి ఇక, తప్పేనా ఇక దాంట్లో?
అన్నా? నీ చెల్లెనైతే ఊపుకుంటావు, అలా చెల్లెతే ఊపుకుంటావు అది కూడా.
అరే నేనే అరే ఇగో నేను ఒక మాట చెప్తా, ఆడ తప్పు ఏమైనా ఉంటే మనం అట్లా ఇద్దరు కనిపిస్తే తప్పు ఉన్నట్టేనా ఇక?
అరే వాళ్ళు చిన్నప్పటి నుంచి దోస్తులని రా, స్కూల్ డేస్ నుంచి. మీ అమ్మ చెప్పలేదు నాకు, ఇప్పుడు చెప్పింది వీడికి వచ్చినాక. ఆడ బర్త్డే కూడా వచ్చిండంట.
నువ్వు అన్నీ చెప్పదు నాకు, నువ్వు వాడికి వెళ్ళిపోయి రేపు వచ్చాక నేను మాట్లాడుతా మా సంగతి చూస్తాను. కానీ ఎలా వచ్చి మాట్లాడతా నేను చూస్తా కూర్చో.
నువ్వు మంచిగా మాట్లాడు బ్రో. హలో.
వదిలే కదా. సరేరా, నేను ఇంటికి పోయినాక ఫోన్ చేస్తా, పెట్టాయి.
అది.
నోరు మాట్లాడి నీకు చేత కాదురా.
అంకుల్ మా వీడియోలో ఎప్పుడు ఎవరికి ఇట్లాంటి దానికి ఎంకరేజ్ చేయం అంకుల్.
నేను తప్పని నేను అంటలేను, నాకు తెలుసమ్మా, నాకు తెలుసు, నేను కూడా తప్పు చేసిండ్రు అంటలేను.
వాళ్ళు ఏదో ఫ్రెండ్ అన్నట్టే అది చేస్తాం.
కాకపోతే మాకు వచ్చిన ఫోన్ల వల్ల ఫ్రస్ట్రేషన్, అంతేగాని నువ్వు తప్పు చేసినావు, నా బిడ్డను రోడ్డు మీద వేసినావు నేను అంటలేను. ఇప్పుడు నేను 100 మందికి సమాధానం చెప్పుకోవాలి.
చెప్పండి, నేను చెప్తా వీడియోలా, నువ్వు ఒక వీడియోలో రా, నేను చెప్తా. అంటే మీకు మా గురించి తెలుసుదా అంటే మళ్ళీ మాట్లాడు.
తెలుసు నానా, తెలిసే నేను చెప్పుకొని ఇంత దూరం తీసుకొచ్చిన కదా. మరి
ఇంకోటి సారీ అంకుల్, మా సైడ్ నుంచి కూడా సారీ, ఇంకోసారి అట్లాంటి ఏం నాణ్యం ఏమైనా ఉంటే అంటే ఏమైనా ఉంటే అరే చెప్పి మాట్లాడి అది చేయి. మీరు ఇట్లా మీరు చెప్ప చెప్పి అది చేస్తే అయిపోతుంది.
అరే మీరు దోస్తులు అని చెప్పినప్పుడు ఆంటీకి చెప్పొచ్చు కదరా, ఆంటీ ఇట్లా రీల్ చేయని పోతున్నాం మేము, ఒక చిన్న రీల్ చేస్తామని.
మీరు చెప్పకుండా వీడేమో అంకుల్ చెప్పాలా?
నేను ఈడిదాకా రాను కదా, ఎవడైనా ఫోన్ చేస్తే నేను చెప్తా దోస్తులు ఇట్లా చేస్తే ఏముందని. అనవసరంగా మీరు ఇజ్జత్ తీసే లెక్కలు చేస్తారు.
ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకో బాబు.
రైట్ అమ్మా, ఇంకోసారి రిపీట్ కానివద్దు.
Right uncle. Right.